హాయ్ అండి, welcome to our channel Durga Laasya vlogs. బాగున్నారా అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను డైలీ చేసుకునే పనులు చూపించాలనుకుంటున్నాను. సాంగ్స్ వినుకుంటూ పనులు చేసుకోవటం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ కూరగాయలు తీసుకొచ్చారు. వేటికి అవే సపరేట్గా పెట్టుకొని కవర్లలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కూరగాయల రేట్లు కూడా చాలా విపరీతంగా పెరిగాయండి. టమాటాలు చూసారుగా, అప్పుడే పాడైపోతూనే ఉన్నాయి. వీటిని సర్దేసుకుంటాను. మా హస్బెండ్ నైట్ బజ్జీలు వేయమన్నారు, అందుకని బజ్జీకాయలు శుభ్రంగా కడిగేసేసి వాటిని హాఫ్ హాఫ్ చేసుకుంటున్నాను. బజ్జీకాయలు బాగా లావుగా ఉన్నాయని హాఫ్ హాఫ్ చేసుకుంటున్నాను. మా కిచెన్ చాలా చిన్నదండి, ఏదున్నా అందులో సర్దుకుపోవాల్సిందే. ఉన్నంతలోనే సర్దుకుపోవాలంటారు కదా పెద్దలు. మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా నా కుటుంబానికి నా వంతు సహాయం చేయాలని స్టార్ట్ చేశానండి. దయచేసి మీరందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఒక్కరు తెచ్చి నలుగురు తినాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది కదండి. ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూను రైస్ ఫ్లోర్ వేసుకున్నాను, బియ్యపిండి. బజ్జీలు వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి. బజ్జీలు ఈ టైంలో తింటే చాలా బాగుంటుంది కదా. వంట సోడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వంట సోడా బదులు హీట్ అయిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే పిల్లల్ని మాకున్నంతలోనే ఒక ప్రైవేట్ స్కూల్లో వేసి చదివించుకుంటున్నాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. వాము వేసుకుంటున్నాను. వాము బజ్జీలో వేసుకోవటం వల్ల మనకి అరుగుదల బాగుంటుంది. కొంచెం నలిపి వేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. విస్కర్ తీసుకొని కలుపుకుంటున్నానండి. మీరు స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, చేత్తోనైనా కలుపుకోవచ్చు. ఎలా మనకి వీలుగా ఉంటే అలా కలుపుకోవచ్చు. కొంచెం కారం కూడా వేసుకోవాలి, చప్పచప్పగా ఉండకుండా ఉంటుంది.
తగినన్ని వాటర్ పోసుకొని మొత్తం మన దోసపిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మొన్న భారీగా వర్షాలు పడ్డాయి కదండి. ఆ వర్షాలకి మా ఊరు దగ్గరలో ఉన్న చెరువు కట్ట తెగి మా సైడ్ అంతా ఇంట్లోకి వాటర్ మొత్తం వచ్చేసేసాయి. బాగా ఇల్లంతా మునిగిపోయింది. పిల్లలతో బాగా ఇబ్బంది పడ్డామండి అప్పుడు మాత్రానికి. మళ్ళీ అవే వెళ్ళిపోయాయి వాటరు. మొత్తం కడుక్కొచ్చి ఇవన్నీ చేసేసరికి బాగా ఇబ్బంది పడ్డాము. ఆ టైంలోనే నాకు ఫుల్ ఫీవర్ అండి. 104 వచ్చింది. ప్లేట్లెట్స్ తగ్గాయి. 5 డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఈ జ్వరాలు ఏం జ్వరాలో బాబోయ్, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ బాగా వచ్చేస్తున్నాయి. ఎవ్వరికీ తగ్గట్లేదు. 3 మంత్స్ 4 మంత్స్ అలా ఉంటాయంటండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. హీట్ అయిన ఆయిల్లో కట్ చేసుకున్న మిర్చి ఉంది కదా, తీసుకొని ఆ బ్యాటర్లో ముంచుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వటం నేర్చుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మీకు కూడా మాకులాగే బజ్జీలు అంటే ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి. డబ్బు సంపాదించాలంటే చాలా కష్టం, అదే ఖర్చు చేయాలంటే చాలా తేలిక. మంచినీళ్ళు అయిపోయినట్టు అయిపోతూ ఉంటాయి కదా. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే భరించడం చాలా కష్టం. హాస్పిటల్లో ఎన్నెన్ని డబ్బులు అవుతాయో చెప్పలేమండి అసలుకి. బజ్జీలు ఫ్రై అవుతున్నాయి, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా బజ్జీలు తింటుంటే చాలా బాగుంటుంది కదండి.
బజ్జీలు నచ్చితే ఒక లైక్ చేయండి.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందని స్పీడ్ ఫార్వర్డ్ చేసేసాను. మిగతా మిగిలిన మిర్చీలు కూడా బజ్జీలుగా వేసేసుకున్నాను. ఇది సండే మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే దుప్పట్లు అవన్నీ మడత పెట్టేసుకున్నాను.